హలో అండి, నా పేరు సుజాత. నేను ఇప్పుడు మీకు SBI life ఇన్సూరెన్స్లో ఒక మంచి ప్రోడక్టు ఈ మధ్యనే రిలీజ్ చేశారు. అదేంటంటే లాంచ్ అయింది. అదేంటంటే SBI Life Smart Lifetime Saver అనమాట. అంటే దీనికి ఎంట్రీ ఏజ్ 0 నుంచి 55 ఇయర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. వీళ్ళు మాత్రమే కట్టుకోవాలి. ఈ మెచ్యూరిటీ వచ్చి 100 ఇయర్స్. మీరు 100 ఇయర్స్ బతుకుతామని అనవాకండి. దీంట్లో దాని లోపలికి వెళ్తే మీకు దాంట్లో ఉండే బెనిఫిట్స్ అర్థం అవుతుంది. దీని పీరియడ్ వచ్చేసి మామూలుగా ప్రీమియం పీరియడ్ వచ్చి 10 ఏళ్ళు ఉంది, 12 ఏళ్ళు ఉంది, 15 ఏళ్ళు ఉంది. సో మీకు ఏ పీరియడ్ వరకు కావాలో అనేది మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 15 ఏళ్ళ పీరియడ్ ఒక బాబుకి పెట్టుకుందాం. ఒక చిన్న 0 ఏజ్ అంటే 1 మంత్ బాబు నుంచి ఇది అప్లికబుల్ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆ బాబుకి 1 మంత్ దాటిన తర్వాత మీరు ఈ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ టైము మీరు ఫస్ట్ ఇయర్లో 2,09,000 కట్టారు అనుకుందాం. అది ఆ నెక్స్ట్ ఇయర్లో మీరు 2,04,500 అట్లా మీరు రిమైనింగ్ 15 ఇయర్స్ కట్టుకోవాలి. కానీ ఇక్కడ మనకి ఈ లైఫ్ టైమ్ సేవర్లో మంచి బెనిఫిట్ ఏంటంటే 7th year నుంచి ఏది మీరు కడుతూ ఉన్నారు కదా, 6 ఏళ్ళు కట్టిన తర్వాత 7వ సంవత్సరం నుంచి మీకు 1,18,000 చొప్పున మీ అకౌంట్లో క్రెడిట్ అవుతూ ఉంటుందన్నమాట. అది ఎప్పటి వరకు? మీకు 100 ఇయర్స్ వచ్చే వరకు అది క్రెడిట్ అవుతూ ఉంటుంది. మంచి బెనిఫిట్ కదా ఇది. సపోజ్ మీరు 7 ఏళ్ళు కట్టారు, 7వ సంవత్సరం కూడా మనం 15 ఏళ్ళకి 2,04,500 కట్టాలని మనం ప్రిపేర్ అయ్యాం కదా. 7వ సంవత్సరం 2,04,500 కట్టే కంటే మనకు వచ్చిన డబ్బులు మినహాయించుకొని కూడా కట్టుకోవచ్చు. బాగుంది కదా ఈ ప్లాను. అంటే మనం దగ్గర దగ్గర లక్ష చిల్లరే కడతాం. సో ఈ విధంగా మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకునే వెసులుబాటు ఉంది. సపోజ్ ఆ అబ్బాయికి 20 ఏళ్ళు వచ్చింది, 20వ సంవత్సరం తీసుకోవాలి అనుకున్నాడు అనుకోండి, మీకు అప్పుడు ఆ ఇన్సూరెన్స్ కవర్ వస్తే మీ ఎంత అమౌంట్ ఎలిజిబుల్ ఆ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీరు తీసుకోవచ్చు. అట్లా 100 ఇయర్స్ వరకు ఇది గ్యారంటీడ్ బెనిఫిట్ ప్లాన్ అనమాట. ప్రీమియం వచ్చి 15 సంవత్సరాలే, సర్వైవల్ బెనిఫిట్స్ ఉంది, life cover up to 100 years, maturity benefits లంసమ్గా మీకు మళ్ళీ కూడా వస్తుంది అనమాట. సో ఈ ఎంట్రీ ఏజ్ వచ్చి 0 నుంచి 55 సంవత్సరాల వరకు 100 ఇయర్స్ మెచ్యూరిటీ. ఈ బెనిఫిట్ చాలా బాగుంది. ఇది మనం ఈ పే అవుట్స్ అంటారు. మనకి 7వ సంవత్సరం నుంచి మనకి అకౌంట్లో క్రెడిట్ అయ్యే అమౌంట్ని అప్ టు 100 ఇయర్ ఆ అమౌంట్ పే అవుట్ అంటారు. అది ఎంత ఉంటుందో తెలుసా? 21,60,80,000 ఉంటుందండి. ఈ మనం ఈ విధంగా టోటల్ కానీ క్యాలిక్యులేట్ చేస్తే ఈ లైఫ్ టైమ్ సేవర్ అనేది చాలా ఉపయోగకరమైంది. మనం త్వరగా కానీ చేసుకుంటే, చిన్న ఏజ్లో చేసుకుంటే మనకి మంచి అమౌంట్ మనకి కనపడుతుంది అనమాట. సో ఇదండి. మీకు ఇంకా అర్థం అవ్వాలంటే నా కామెంట్ రూపంలో పెట్టండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇంకోటి ఏంటంటే మీరు ఎక్కడున్నా సరే మీ నియర్ బై SBI life ఆఫీస్కి వెళ్ళి ఈ life time saver SBI life గురించి అడిగితే కనుక మీకు ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది రీసెంట్గా లాంచ్ అయిన ప్లాను. ఇది చాలా అద్భుతమైంది. మీరందరూ దీని గురించి బాగా స్టడీ చేసి కట్టుకోండి. చాలా ఉపయోగం అంటే చాలా ఉపయోగం. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.